అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకునే రైతులు తప్పనిసరిగా ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలని రాచర్ల మండల వ్యవసాయ శాఖ అధికారి షేక్ మహబూబ్ బాషా అన్నారు. పథకంలో ఎటువంటి వారు లబ్ధి పొందవచ్చు అనే వివరాలను Uday News ద్వారా ఆయన వెల్లడించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభం చేయడం జరిగింది. ఈ పథకం యొక్క మార్గదర్శ మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది. పథకము వర్తింపజేయడానికి ముఖ్యంగా గైడ్లైన్స్ ఏంటంటే, ఒక ఫ్యామిలీలో ఒకరికి మాత్రమే అర్హత ఉంటుంది. అలాగే కాన్స్టిట్యూషనల్ అంటే ఎవరైనా కానీ ఎమ్మెల్యే గారు కానీ, లేకపోతే ఎంపీ గారు కానీ, లేకపోతే అదర్ ఉన్నా కానీ వాళ్ళకు వర్తింప చేయడానికి వీలు లేదు. అలాగే ఎవరైనా ఉద్యోగస్తులు కానీ, అలాగే పది పదివేల కంటే ఎక్కువగా పెన్షన్ తీసుకున్నటువంటి ఉద్యోగస్తులు వారికి కూడా ఈ పథకము అనర్హులుగా ఉంటారు. అట్లాగే ప్రతి రైతు మండలము, ఈ రాచర్ల మండలంలోని ప్రతి రైతు తమ రైతు సేవా కేంద్రం పరిధిలో ఉన్నటువంటి విఏఎల్లను కలిసి ఎవరైతే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారి యొక్క డేటాను ఈ విఏ లాగిన్లో ఇవ్వడం జరిగింది. వారిని సంప్రదించి ప్రస్తుతం ఇప్పుడు ఈకేవైసీ చేస్తున్నారు. ఈకేవైసీ తప్పనిసరిగా చేయడం జరిగింది.